అనవసరంగా అన్యాయంగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని హెరాస్ చేస్తూ ఉంటే చూస్తూ సహిస్తూ ఊరుకోలేమని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. చెబుతాం తర్వాత, మాట్లాడుకున్న తర్వాత ఖచ్చితంగా అన్ని వివరాలు మళ్ళీ మీకు చెప్తాం, శంకర్రావు గారితో మాట్లాడిన తర్వాత. ఇంకా ఏం కావాలి నీకు? ఆ ప్రెసిడెంట్ గారు అది కాదయ్యా, జరిగిన సంఘటన గుంటూరులో జరిగిన సంఘటన ఎక్కడ? గుంటూరులో. నేను గుంటూరు ప్రెసిడెంట్ని రెస్పాండ్ అయ్యా, మా నాయకులందరూ వచ్చారు, అందుబాటులో ఉండేవాళ్ళు. పండగయ్యా అయినా సరే వచ్చాం, మీరు వచ్చారు కదా, ఏం చేయం? పండగలు కూడా మమ్మల్ని చేసుకొని ఇట్లా వీళ్ళు పండగలు కూడా చేసుకొని దాడులు చేసేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఏంది అన్యాయం అని అడుగుతున్నాం మేము. అర్థం కాలా? పార్టీ అంతా ఐక్యంగా ఉంటుంది, ఒక్క తాటి మీదకి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అందరం కలిసే ఉంటాం, కలిసే పోరాటం చేస్తాం, దుర్మార్గాన్ని ఎదుర్కొంటాం ఖచ్చితంగా.